Welcome back. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ పాత్రికేయ సంఘాలు ఉత్తరాంధ్ర జిల్లాల వ్యాప్తంగా ఆందోళనకు దిగాయి. ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం బహిరంగ సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని ఖండిస్తూ జర్నలిస్టులు నిరసన చేపట్టారు. విజయనగరం జిల్లాలోని రాజాం, గజపతినగరం, విశాఖ జిల్లాలోని పద్మనాభం మండల కేంద్రాల్లో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం బహిరంగ సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని జర్నలిస్టు సంఘాలు ముక్త కంఠంతో ఖండించాయి. రాజకీయ పార్టీలు కూడా జర్నలిస్టుపై దాడులను ఖండించాయి. ఈ మేరకు విజయనగరం, విశాఖ జిల్లాలోని రాజాం, గజపతినగరం, పద్మనాభంలో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. విజయనగరం జిల్లా రాజాంలో జర్నలిస్టు సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా వైసీపీ నాయకులు చేసిన దాడి అమానుషమని, దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాలకొండ రోడ్లో గల అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి రాజాం తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఓకి వినతిపత్రం అందించారు. విశాఖపట్నం జిల్లా పద్మనాభం ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకలు చేసిన దాడిని తీవ్రంగా ఖండించారు. జర్నలిస్టులు పద్మనాభం ప్రెస్ క్లబ్లో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిజాలను వెలికితీసే ఇటువంటి జర్నలిస్టులపై దాడులు జరగడం అమానుషం అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కె రమణ, మాజీ జడ్పీటీసీ సభ్యులు కె దామోదర్రావు, మాజీ టీడీపీ మండల అధ్యక్షులు కాళ్ళ నగేష్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు నందీశ్వరరావు, కె ఎర్రినాయుడు తదితరులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా గజపతిలో జర్నలిస్టులపై దాడులను భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు దేవర ఈశ్వరరావు ఖండించారు. జర్నలిస్టులపై దిగిన వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ అయితేనేమి, అలాగే ఆంధ్రజ్యోతి టీవీ ఛానల్ అయితేనేమి జనం చేతికి ఆయుధం. జనాలు పడుతున్నటువంటి బాధలను, ప్రజలు అనుభవిస్తున్నటువంటి నరకయాతనను ఎత్తిచూపి ఈ దేశ సంక్షేమం కోసం, ఈ జన సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడం, జర్నలిస్టులను అసభ్యకరంగా వారిపై మాట్లాడడం, ప్రవర్తించడం చాలా దుర్మార్గం. వైసీపీ కార్యకర్తలు ఈరోజు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనకు బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి, ఆ పార్టీ మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి. ఈరోజు దేశం మొత్తం మీద జర్నలిస్టులను అందరూ గౌరవించుకుంటుంటే ఒక జర్నలిస్టు ఆయన ఆయన విధి నిర్వహణలో చేస్తున్నటువంటి ప్రయత్నానికి విఘాతం కలిగించి ఆయన అవమానపరచడం చాలా శోచనీయం. దీనికి ఆ పార్టీ, ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు మూల్యం చెల్లించక తప్పదు. భవిష్యత్తులో ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము పూర్తిగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులు ఎవరైనా సరే, ఏ పేపర్ అయినా సరే, ఎవరైనా సరే, జర్నలిస్టులు వాళ్ళ కార్యకలాపాలకు విఘాతం కలిగిస్తే వాటికి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. వారు జైలుకి వెళ్ళడం కూడా తప్పదు. జర్నలిస్టుల మీద దాడిని ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి అసంఘటితమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా జర్నలిస్టులను మనం అందరం కాపాడుకోవాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. అప్పుడే మనకి ప్రభుత్వం పాలన సక్రమంగా అందుతుంది. అయితే ఈరోజు జర్నలిస్టులు ప్రశ్నిస్తే తప్పు, ఇది తప్పుగా మీరు ఎందుకు బాధపడుతున్నారు? దాన్ని ఒప్పుగా చేయండి. వారు చేసినటువంటి తప్పులను సవరించండి. ఈ దేశ సౌభాగ్యానికి మనం అందరం చేయూతనిచ్చేవారు అవుతాము. అలాగే జర్నలిస్టుల తాలూకా ఈ సమాచారాన్ని మనం ప్రజలకు అందించి, జర్నలిస్టుల వల్ల ఈరోజు దేశం ఒక సరైనటువంటి సుపరిపాలన దిశలో అడుగులు వేయడానికి ముందెళ్తుంటే, అటువంటి అమాయకులైనటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడం పూర్తిగా అమానుషంగా భావిస్తూ, భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, Gajapathi nagaram నియోజకవర్గం తరపు నుంచి మేమందరం దీనిని పూర్తిగా ఖండిస్తున్నాం.